నమస్కారం అండి అందరికీ. మీకు ఇప్పుడు ఇంకొక యువ రైతు, అందరికీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో గ్రామాల్లోనే కాకుండా ఈ స్టేటు మిగతా రాష్ట్రాల్లో కూడా ఒక పేరు పొందిన, యూట్యూబ్లో కూడా ఎక్కిన ఒక యువ రైతును చూపిస్తాను, మీకు పరిచయం చేస్తాను. పేరు తీయగూర చంద్రశేఖర్ రెడ్డి, అందరూ తీయగూర బాబు అంటారు. తూములూరు గ్రామం. ఇతను ఈ రేడియంట్ అనే మందు ఇప్పుడు జొన్న చేనుకు వాడాడు. అతని యొక్క అనుభవం చెప్తాడు.
ఇది ఇరవై రోజులప్పుడు కొట్టానండి. బాగా నాసిగా ఉంది. ఈ రేడియంట్ కొట్టిన తర్వాత ఒక పది రోజుల దగ్గర నుంచి అది రోజుకో రకంగా మారి మారిపోయింది చేను. ఇప్పుడు ఇలా ఉంది. ఇది ఒక ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. ఇది నిజంగా చెప్పాలంటే రైతుకి ఒక వరంలా ఉంది. నాసిగా ఉన్నది ఇట్లా తయారైంది.
ఏ విధంగా గమనించావు నువ్వు తేడా?
ఫోటో తీసాం మందు కొట్టేటప్పుడు, మందు కొట్టక ముందు
కొట్టిన తర్వాత నీకు ఎన్ని రోజులకి రిజల్ట్ కనపడింది? ఏ విధంగా కనపడింది?
వారం రోజుల దగ్గర నుంచి రిజల్ట్ కనపడింది. మొక్క పెరుగుదల, ఆకు వెడల్పుగా వస్తుంది, బాగుంది,
బాగుంది. పచ్చదనం ఎలా ఉంది?
పచ్చదనం ఉంది, పెంపు వచ్చింది.
ఇప్పుడు నీతో పాటు వేసి ఉంటారు కదా పక్కన రైతులు,
ఈ ఈ ఈ పక్ ఈ పక్కన వాళ్ళు వేశారు, పక్కన వాళ్ళు కూడా జొన్న వేశారు. దానికి మన దానికి సంబంధమే లేదు.
బలం వాళ్ళతో పాటు వేసారా?
మన నేను నాలుగు కట్టలు వేస్తే వాళ్ళు ఎనిమిది కట్టలు వేశారు ఎకరానికి, డబల్ వేశారు.
అబ్బో, డబల్ వేసారు. మరి ఇప్పుడు వాళ్ళది ఎలా ఉంది?
వాళ్ళ దానికి మన దానికి సంబంధం లేదు. మనం చూసే దగ్గర నాసి ఉంటుంది, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అదంతా.
ఇది నాసి.
ఇది అసలు ఇది నాసి, ఇక్కడ నాసి, అదంతా బ్రహ్మాండం అసలు.
బాగుంది. మరి మీరు అందరికీ పాస్ చేస్తున్నారా?
చెప్తున్నాం చెప్తున్నాం
మీ మీరు చెప్తే అసలు వాడేవాళ్ళు ఎక్కువ కదా.
అవును చెప్తున్నాం, ఇది వాడుకోండి బాగానే ఉంటుందని. కొట్టేటప్పుడు మన పవర్ తగిలి ఈ సాలు చూడండి, పక్క చేను ఇది, ఈ ఈ సాలల్లా చూడండి ఎంత తేడా ఉందో. మన మందు పవర్ తగిలి, రేడియంట్ మందు పవర్ తగిలి ఎలా ఉందో చూడండి.
అవును, మిగతాది చూడు అసలు.
మిగతా చూడండి,
మరి డబల్ బలం వేసాడు ఈయన మీద.
డబల్ బలం వేశారు.
అసలు ఆరోగ్యంగా అసలు అది ఎంత తేడా ఉంది. ఆకేమో ముడుచుకున్నట్టుంది, అదే విప్పుకుంది.
చూడు ఎట్లా ఉంది అసలు, ఎక్సలెంట్.
అదే రేడియంట్.
<laughs>